Welcome to Rajaneethi. నెల్లూరులో ఈ మధ్య పెంచలయ్య అనే ఒక సిపిఎం నాయకుడు హత్యకు గురయ్యారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గంజాయి మాఫియాకు వ్యతిరేకంగా ఆయన పోరాటం చేస్తూ ఉన్నారు. గంజాయికి వ్యతిరేకంగా యువతను చైతన్యపరుస్తున్నాడు. సో ఆ కారణంతో వీళ్ళ గంజాయి మాఫియా వాళ్ళు మా కార్యకలాపాలకు అడ్డుగా ఉన్నారని ఆయన్ని పెంచలేని హతమార్చింది. ఈ హత్య వెనక అరవ కామాక్షి ముఠా ఉంది. ఈ ముఠా మీద గంజాయి విక్రయాలు, హత్యాయత్నానికి సంబంధించిన కేసులు ఉన్నాయని పోలీసులు చెప్తున్నారు. హత్యకు పాల్పడిన హంతకుల్లో కొంతమందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీళ్ళని అరెస్ట్ చేసే సందర్భంలో గంజాయి మత్తులో వీళ్ళు పోలీసుల మీద కూడా తిరగబడ్డారు. తిరగబడితే పోలీసులు కా ఎస్ఐ కాల్పులు జరపాల్సి వచ్చింది. వీళ్ళు అరెస్ట్ అయిన తర్వాత ఈ అరవ కామాక్షిని కూడా అరెస్ట్ చేశారు. ఆవిడ ఇంట్లో గంజాయి ఇరవై ఐదు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఈమె చిత్తు కాగితాలు, పాత ఇనుముకునే వ్యాపారం, బయటికి ఆ వ్యాపారం చేస్తూ ఉంటుంది. సో ఆ చిత్తు కాగితాలు సేకరించే వాళ్ళతో, ఈ ఇనుము తీసుకొచ్చి అమ్మే వాళ్ళతో, ఇలాంటి వాళ్ళతో గంజాయి అమ్మకాలు సాగిస్తున్నట్టు గుర్తించారు. ఈ గ్యాంగ్ ఏం చేస్తారంటే స్కూళ్ళు, కాలేజీల దగ్గర హై స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్కి గంజాయి అలవాటు చేసి గంజాయి అమ్ముతూ ఉంటారు. ఈ పెంచలయ్య ఏంటంటే ఆ కాలనీలో ఇలాంటి కార్యకలాపాలన్నింటికి కూడా వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారు. పోలీసులతో కలిసి అవగాహన శిబిరాలు నిర్వహిస్తూ ఉన్నారు. తమ అక్రమ కార్యక్రమాలకు అడ్డుగా ఉన్నారని పెంచలయ్యని హతమార్చారు. ఆయన పాపం చాలా దారుణంగా చంపేశారు. పిల్లల్ని స్కూల్ నుంచి బండి మీద తీసుకొని వస్తుంటే టూ వీలర్ మీద పిల్లల కళ్ళ ముందే నరికి చంపారు, కత్తులతో పొడిచి చంపారు. ఈ కామాక్షి స్థానికంగా వైసీపీ నేతలతో సంబంధాలు ఉన్నాయి ఈవిడికి. మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి అనుచరురాలు. అయితే ఈమె తెలుగుదేశం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మనిషి అని వైసీపీ సోషల్ మీడియాలో, సాక్షి మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఎక్కడ ఎవరు నేరం చేసినా దాన్ని తెలుగుదేశం పార్టీకి రుద్దటం వైసీపీ మీడియాకు అలవాటు. కుదిరితే కులం రంగు, లేకపోతే పసుపు రంగు పూసి ప్రజలను ఏమార్చాలనుకోవటం వీళ్ళకి అలవాటైన విషయం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీలో ఉన్నప్పుడు అరవ కామాక్షి ఆయన్ని ఎప్పుడో కలిసిన సందర్భంలో ఆ ఫోటోలు పెట్టి ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆమె కోటంరెడ్డి అనుచరురాలని ఆరోపించారు. ఈ ఆరోపణలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు.
ఎవరైతే ఈ యొక్క హత్యకి కుట్రదారు, ఈ హత్య చేయించిందో ఆ కామాక్షి గాని వారి సోదరులు గాని వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా పనిచేసినటువంటి వ్యక్తులు. గత ఎన్నికల వేళ నాకు వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తులు, ఎన్నికలు అయిన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు. ఊరంతా తెలుసు ఆ విషయం. కామాక్షి ఏ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్తారు. ఈరోజు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆ యొక్క వీడియోలు కానీ, ఏదైతే ఆ యొక్క ఫోటోలు కానీ స్పష్టంగా రావడం జరిగింది. నిజానిజాలు తెలుసుకోకుండా నిజానిజాలు తెలుసుకోకుండా నిద్రలేసిన మొదలుకొని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద, వీరందరి మీద ఏదో రకంగా నిందలు వేయడం ఒక అలవాటుగా మారింది. ఇది మంచి పద్ధతి కాదు. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు పద్ధతి మార్చుకోండి. మీరు నిజానిజాలు తెలుసుకోకుండా మాట్లాడటం సరైనటువంటి విషయం కాదు.
సో ఈ కామాక్షి మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి సన్నిహితురాలని తెలుగుదేశం వర్గాలు చెప్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆమె నెల్లూరు రూరల్ నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం పనిచేశారు. ఆమె వైసీపీ కార్యకర్త, వైసీపీ నేతలందరితోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. Still she is in Y C P అని చెప్తున్నారు. ఆమె వైసీపీ నాయకురాలనే సిపిఎం నేతలు కూడా చెప్తా ఉన్నారు. సిపిఎం జిల్లా కార్యదర్శి కూడా ఈ హత్య తర్వాత జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ ఆయన కూడా ఇదే విషయం చెప్పారు.
మన నెల్లూరు జిల్లాలో కూడా మొన్న జరిగినటువంటి ఘటన, ఆర్డిటి కాలనీలో పెంచిలయ్య అక్కడ ఉండేటువంటి యువతని కూడగట్టి ఈ గంజాయి మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా నిలబడటం, పోలీసు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం, అనేక ఫ్లెక్సీలు కట్టి దీన్ని నిరోధించేదానికి ప్రెస్లో కూడా మాట్లాడి ఉన్నాడు. ఆర్డిటి కాలనీ నుంచి ఇలాంటి మత్తు పదార్థాలు లేకుండా చేయాలనేటువంటిది చెప్పే క్రమంలో అక్కడ ఉండేటువంటి కామాక్షి, గతంలో ఆమె వైఎస్ఆర్సీపీలో ఉండేది, ఆమెతో ఉండేటువంటి వాళ్ళ తమ్ముడు జేమ్స్ కానీ లేదా కొంతమందిని కూడగట్టి మొన్న సాయంత్రం స్కూల్ నుంచి వచ్చే క్రమంలో వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చే క్రమంలో అక్కడ కాపు కాసి మూడు స్కూటర్ల వెనక నుంచి పక్క నుంచి ఒక రెండు స్కూటర్లు పది మంది మాస్కులు ధరించి కనిపించకుండా పిల్లలు కంపల్లో పడిపోయారు. పిల్లల కోసం అతను తాపత్రయపడుతూ అక్కడే నిలబడినప్పుడు అప్పుడు తరుముకొని గొడ్డలతోనూ కత్తులతోనూ నరికి చంపేశారు. అంటే గంజాయి ఈ సమాజంలో గంజాయి లేకుండా ఉండాలి అనేటువంటిది ఒక ఒరవడిని తీసుకొని వచ్చేదానికి యువనాయకుడు, ప్రజానాట్య మండలి కార్యకర్త కళారూపాల గుండా దీన్ని కూడా నిషేధించాలనేటువంటి చెప్పారు. ఇలాంటి తరుణంలో అలాంటి మాఫియా ఒక పథకం ప్రకారం హత్య చేశారు.
చూశారు కదా, వైసీపీ దుష్ప్రచారాలు ఇలా ఉంటాయి అన్నమాట. ఒకవైపు ఆమె వైసీపీ అని అందరూ చెప్తా ఉంటే వీళ్ళు మాత్రం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరురాలని చెప్తూ ఉంటారు. ఒకవైపు ఆమె వైసీపీలో పనిచేస్తూ జనానికి అందరికీ తెలుసు, మిగతా పార్టీల వాళ్ళు కూడా చెప్తున్నారు ఆవిడ వైసీపీ అని. కానీ వీళ్ళు మాత్రం శ్రీధర్ రెడ్డి మనిషి అని ప్రచారం చేస్తూ ఉంటారు. సంఘ వ్యతిరేక శక్తులు, లంపెన్ ఎలిమెంట్స్ ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారు. పైగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుల దాకా ఈ ఈ లంపెన్ ఎలిమెంట్స్ చేసే అరాచకాలను ఖండించరు, ప్రోత్సహిస్తూ ఉంటారు. రప్ప రప్ప నరికేస్తామని కార్యకర్తలు కత్తులు పట్టుకొని ఊరేగుతూ ఉంటే, ఉన్మాదంతో చిందులు దొక్కుతూ ఉంటే బాధ్యత కలిగిన ఏ నాయకుడైనా కూడా వాళ్ళని మందలిస్తారు, ఇది సరైన పద్ధతి కాదు, మీలాంటి వాళ్ళు నాకు అవసరం లేదని కూడా చెప్తారు, మా పార్టీలో వద్దని చెప్పి పంపించేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి అందులో తప్పే ఉందని మీడియా ముఖంగా సమర్థించుకున్నాడు. అంటే ఒక నాయకుడు సమాజంలో రౌడీ ఎలిమెంట్స్ని ఎట్లా ఎంకరేజ్ చేస్తారంటానికి ఇది ఒక నిదర్శనం. పోలీసులను, టీడీపీ నేతలను సప్త సముద్రాల ఆవలున్నా లాక్కొస్తానని బెదిరిస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి నాయకుడి నుంచి మనం మందలింపులు ఆశించలేం కూడా. ఆ పార్టీ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచాక ఏపీలో కృష్ణానదికి దిగువనున్న జిల్లాల్లో ఇళ్లలోంచి లాక్కొచ్చి కొడతాం, కృష్ణానదికి ఎగువ ఉన్న జిల్లాల్లో రోడ్ల మీదకి రాకుండా కొడతామని ఒక బహిరంగ సభలో చెప్పాడు ఆయన. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాబట్టి ఆయన మీద కేసు పెట్టలేదు. అద్దంకికి అద్దంకి నియోజకవర్గానికి మూడో కృష్ణుడు వచ్చాడు, మూడో ఇన్ఛార్జి. ఈ ఐదేళ్ల కాలంలో మూడో ఇన్ఛార్జి వచ్చాడు. ఆయన వచ్చిన సందర్భంగా కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను గెలుస్తా, ఆ తర్వాత ఐదు రోజులు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీరే ఎమ్మెల్యేల నియోజకవర్గానికని కార్యకర్తలకు చెప్పాడు. అంటే ఏం చేసుకోవాలని ఏం చేయాలని చెప్పాడు. ఆ మాట చెప్పిన తర్వాత ఇంతవరకు మళ్ళీ ఆ నియోజకవర్గం మొహం చూడలేదనుకోండి. అంటే చెప్తున్నా, ఇంకా చాలామంది ఉన్నారు మాట్లాడిన వాళ్ళు. ఉదాహరణ నాకు ఈ రెండు గుర్తొచ్చినాయి చెప్తున్నా. బాధ్యతగా ఉండాల్సిన నాయకులు బాధ్యతారహితంగా రెచ్చిపోతూ ఉంటారు, కార్యకర్తలను రెచ్చ రెచ్చగొడతా ఉంటారు. ఇలాంటి అరాచకులు ప్రజాప్రతినిధులుగా, రాజకీయ పార్టీ నాయకులుగా ఉండటం ఆంధ్రప్రదేశ్ చేసుకున్న కర్మ అనుకోవాలి. సరే, ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారి విషయానికి వస్తే నెల్లూరు జిల్లాలో ఏ టీడీపీ నాయకుడి మీద చేయనంతగా శ్రీధర్ రెడ్డి మీద వైసీపీ దాడి చేస్తూ ఉంది. నెల్లూరు నేతల్లో ముందు నుంచి ఒక సంప్రదాయం ఉంది, ఎవరు ఏ పార్టీలో ఉన్నా, ప్రత్యర్థి పార్టీల్లో ఉన్నా కూడా తెర వెనక అందరూ ఒకటిగానే ఉంటారు, సహకారాలు ఒకరికొకరు సహకారం చేసుకుంటారు, చాటుమాటు రాజకీయాలు నడుస్తూ ఉంటాయి, డైరెక్ట్ అటాక్స్ ఉండవు. కాకాని గోవర్ధన్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ అందుకు మినహాయింపు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తూ ఉంది గత పదిహేను ఏళ్ళుగా. ఇప్పుడు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ఆయన దూకుడైన రాజకీయం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నేత లోకేష్ కూడా దగ్గరయ్యారు, మంత్రి పదవి రేసులో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి హేటర్స్ లిస్టులో ఉన్నారు. సో ఆయన మంత్రి అయితే వైసీపీ వాళ్ళకి ఇప్పటిలాగా కన్వీనియంట్గా ఉండదు. అందుకే జిల్లాలో ఏ సంఘటన జరిగినా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కారణం అని ప్రచారం చేస్తూ ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.